ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు వాళ్ళు లోన్ ఇస్తాడా? సెక్రటేరియట్ చంద్రబాబు గడిదా?
ఏపీ సెక్రటేరియట్ తాకట్టు వార్త నిజమా కాదా? నిజమే అయితే ఏంటి అని గుట్కా నాని అని అందరూ పిలిచే కొడాలి నాని స్పష్టంగా చెప్తున్నాడండి. అసలు ఈ వార్త ఆంధ్రజ్యోతిలో మొదట వచ్చింది. అయితే తర్వాత సిఆర్డిఏ వాళ్ళు ఒక ఖండన రిలీజ్ చేశారండి, ఇది నిజం కాదు అని. వాళ్ళు ఖండన జారీ చేశారు కాబట్టి మరి మామూలుగా అయితే నిజం కాదేమో, తాకట్టు పెట్టుకోలేదేమో అని అనుమానం వస్తుంది. ఎందుకంటే దీనికి డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కూడా ప్రస్తుతం లేదు. అయితే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేనంత మాత్రానే మరి తాకట్టు విషయం నిజం కాదని అనుకోవాలా? ఎందుకంటే ఈ ప్రభుత్వం అసలు ఏ డాక్యుమెంట్ని, ఏ జీవోని బయట పెట్టడం వల్ల. కాబట్టి డాక్యుమెంట్లన్నీ దొరకకుండా చేసి ఇది నిజం ఇది అబద్ధం అని చెప్పి ప్రభుత్వం చెప్తే వెంటనే మనం దేన్నైనా నమ్మడం కష్టం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ వివరణలో ఒక ఆసక్తికరమైన విషయం ఉందండి. అదేంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు నుంచి ఏపీసీఆర్డిఏ ఎటువంటి రుణాన్ని పొంది ఉండలేదని సంస్థ అకౌంట్స్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు నివేదించడం జరిగింది అని రాశారు ఇందులో. అంటే అర్థం ఏంటి? సిఆర్డిఏ రుణం తీసుకోలేదు అని చెప్తున్నారు కానీ ప్రభుత్వం తీసుకోలేదు అని చెప్పడం లేదు అనేది ఇక్కడ గమనార్హం. రెండోది ఏంటంటే ఈ ప్రెస్ నోట్ ప్రభుత్వం పేరుతో కానీ లేకపోతే ఏపీసీఆర్డిఏ కమిషనర్ పేరుతో కానీ రాలేదండి. అసలు నిజానికి ఈ ప్రెస్ నోట్ మీద ఎవరి పేరు లేదు. మరి ఎందుకింత డిఫిడెంట్గా, ఇంత అనుమానాస్పదంగా ఈ వివరణ ఇచ్చారు అని అనుమానం వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆస్తుల్ని, అంటే ఇంక్లూడింగ్ అమరావతి ఆస్తుల్ని అమ్మేసి లేకపోతే తాకట్టు పెట్టి అప్పులు తీసుకోవటం అనేది మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కొత్త కాదు. చాలా చరిత్ర ఉంది 2019 నుంచి వారికి. ఉదాహరణకి అమరావతిలో భూముల్ని అమ్మి 3,000 కోట్ల రూపాయలు సేకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 2022 జూన్లో ఒకసారి ప్రయత్నం చేసిందండి. ఆ తర్వాత మళ్ళీ 2023 నవంబర్లో 14 ఎకరాలు అమ్మి 82 కోట్ల రూపాయలు సేకరించాలి అని చెప్పి తలపెట్టింది. అయితే ఈ రెండు జరగల. ఎందుకు జరగలేదు? ఈ అమరావతి పట్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఖరి, నిర్లక్ష్యం, అనాసక్తత ఇవన్నీ అందరికీ తెలుసు కదా. అందువల్ల ఎవరు కొనడానికి ముందుకు రాల. అందువల్ల అవి రెండు కాలేదు. అయితే అంతకుముందు వైజాగ్లో 13 గవర్నమెంట్ ఆఫీసులను తాకట్టు పెట్టి 25,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకున్న ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్నది. విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రకటించారు కదా, దానికి బదులుగా వాళ్ళు తీసుకున్న నజరానా అన్నమాట 25,000 కోట్లు వైజాగ్ని తాకట్టు పెట్టి. అట్లాగే విజయవాడలో అంటే దేన్నైనా తాకట్టు పెడతారు అనడానికి ఎగ్జాంపుల్ అండి. అలాగే విజయవాడలో బెరం పార్క్ అని ఉందండి. అక్కడ టూరిజం బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి కృష్ణానది ఒడ్డున. ఆ పార్కుని హెచ్డిఎఫ్సి బ్యాంకుకి తాకట్టు పెట్టి 143 కోట్ల రూపాయలు తీసుకున్నారు. కాబట్టి సచివాలయం బిల్డింగ్స్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకోరు అని చెప్పి అనుకోవడానికి లేదు.
ఇక ఇప్పుడు మరి మన మాజీ మంత్రి గారు, గుడివాడ ఎమ్మెల్యే గారు కొడాలి నాని గారు ఈ అనుమానాలను కూడా పటాపంచలు చేశాడు, ఒకవేళ తీసుకోలేదేమో అని అనుకోకుండా. అదేంటంటే, అవును తీసుకున్నాం, సెక్రటేరియట్ ఏమన్నా చంద్రబాబు నాయుడు ఆస్తే ఏకవచనంతో మాట్లాడాడు అనుకోండి. గవర్నమెంట్కి డబ్బులు కావాలంటే ఏం చేస్తాం? తాకట్టు పెడతాం. ఏం తాకట్టు పెట్టాలో చంద్రబాబు నాయుడు చెప్తాడా అని అన్నాడండి.
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకు లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ చంద్రబాబు గారిదా? ప్రభుత్వాన్ని. ప్రభుత్వం డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు, ప్రజలకు అవసరమైనప్పుడు, బ్యాంకుల్లో డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు మార్టిగేజ్ చేస్తారు, తాకట్టు పెడతారు, మళ్ళీ డబ్బులు కడతారు, రిలీజ్ చేసుకుంటారు. సెక్రటేరియట్ ఏమన్నా ఇటు బాబు గడి సొత్తా, బాబు గడి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? కానీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి ఆస్తులు తాకట్టు పెట్టాలి. ఏమైనా రూల్ ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా పలానా ఆస్తి పెట్టాలి, పలానా ఆస్తి పెట్టకూడదు? అది ప్రభుత్వం ఇష్టం. వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి బ్యాంక్ వాళ్ళు డబ్బులు కావాలన్నప్పుడు వాళ్ళు ఏదో ఒకటి మార్టిగేజ్ అడుగుతారు. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వం వాళ్ళు దాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి వెసులుబాటుని బట్టి పెట్టుకుంటారు. సెక్రటేరియట్ పెట్టేశారు. సెక్రటేరియట్ ఎంత? 10 ఎకరాల పొలం.
ఇతని మాటల్లో అరాచకం గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవక్కర్లా. అంటే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి లేక కొడాలి నాని లాంటి ఇటువంటి వ్యక్తులు వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో జనం ఆస్తులకు కూడా రక్షణ ఉండదు. మాకు అవసరమైంది, మేము ప్రభుత్వం నడపాలి, మాకు అవసరమైంది కాబట్టి మీ ఆస్తులు కూడా తీసేసుకుంటాం అని అంటారు. తస్మాత్ జాగ్రత్త.